Hello all, నేను మీ రచనా శృంగవరపు. Welcome to federal Telangana. మీలో చాలా మంది దంగల్ సినిమా చూసే ఉంటారు. చూసినప్పుడల్లా కూడా అమ్మాయిలు ఆ కుస్తీ పోటీలో పాల్గొన్నప్పుడు మనకు కూడా అంతే ఒక రకమైనటువంటి ఎగ్జైట్మెంట్, అడ్రినలిన్ రష్ ఖచ్చితంగా వచ్చే ఉంటుంది. మన లైఫ్లో కానీ మన చుట్టుపక్కల కానీ ఎవరైనా సరే స్పోర్ట్స్ వల్ల ముందుకు వెళ్ళాలనుకుంటే అలా ఎంకరేజ్ చేసే పేరెంట్స్ ఉంటే బాగుంటుందని కూడా మనం ఖచ్చితంగా అనుకునే ఉంటాము. సో మన రియల్ లైఫ్లో కూడా ఇప్పుడు తెలుగు రాష్ట్రంలో ఇదే సీన్ రిపీట్ అయింది. ఆ అమ్మాయి పేరు trisha gongadi, ఆ ఫాదర్ పేరు రామిరెడ్డి. ఇప్పుడు కౌలాలంపూర్ వేదికగా జరుగుతున్నటువంటి under nineteen world women cricket ఛాంపియన్షిప్లో తొలి సెంచరీ చేసినటువంటి అమ్మాయిగా trisha gongadi రికార్డ్ సృష్టించింది. సో ఆమె విజయంపై అటు క్రికెటర్లు, నెటిజన్లు అందరూ ప్రశంసల వర్షం కురిపిస్తున్నారు. ఇదేమీ ఈజీగా జరిగిపోయిన విషయం అయితే కాదు. దీనికి వాళ్ళ ఫాదర్ రామిరెడ్డి గారి సపోర్ట్ ఎంతో ఉంది. ఎందుకంటే యూజువల్గా మన ఇండియన్ కానీ ఎక్కడైనా ఇక్కడ ఉన్నటువంటి సొసైటీ టిపికల్ మైండ్ సెట్లో పిల్లలు పుడితే వాళ్ళని ఇంజనీరో డాక్టరో చేయాలి తప్ప పలానా స్పోర్ట్స్లో ఎంకరేజ్ చేయాలని ఎవరు అనుకోరు. మేబీ వాళ్ళకి ఇంట్రెస్ట్ ఉంటే అది వేరే విషయం. కానీ రామిరెడ్డి గారు మాత్రం తనకు పుట్టేది కొడుకైనా కూతురైనా సరే ఖచ్చితంగా వాళ్ళు ఒక స్పోర్ట్లో ఎంకరేజ్ చేద్దామని అనుకున్నారు. సో పుట్టిన తర్వాత ఈ త్రిష చిన్నప్పటి నుంచి క్రికెట్ మ్యాచెస్ చూస్తూ కొంత ఎక్సైట్మెంట్ ఫీల్ అవ్వడం, వాళ్ళతో పాటు ఎంజాయ్ చేయడం చూసి సో తనకు ఆ ఇంట్రెస్ట్ ఉందనుకున్నారు. మొదట కొంత టెన్నిస్, బ్యాడ్మింటన్లో ఆమె చేత ప్రాక్టీస్ చేయించిన ఆమెకున్నటువంటి దేహదారుఢ్యం ఇవన్నీ కూడా కన్సిడర్ చేసి ఆమె క్రికెట్లో ఎంకరేజ్ చేశారు. సెవెన్ ఇయర్స్ నుంచి ఆమెని సికింద్రాబాద్ కోచింగ్ సెంటర్లో జాయిన్ చేశారు. యూజువల్గా స్పోర్ట్స్లో చేసే వాళ్ళు చదువుకోవడం కష్టము, కానీ కానీ త్రిష మాత్రం చాలా పట్టుదల ఉన్నటువంటి అమ్మాయి. రోజుకి నాలుగు గంటలు పొద్దున్నే, నాలుగు గంటలు సాయంత్రం క్రికెట్ ప్రాక్టీస్ చేస్తూనే చదువుకునేది. స్కూల్కి వెళ్ళడానికి కానీ వీటికి కానీ టైం సరిపోక ట్యూషన్ పెట్టుకుని మరి అటు దా విద్యలో కూడా రాణించింది. అందుకే అమ్మాయి ఈరోజు అందరికీ కూడా ఒక మంచి ఎగ్జాంపుల్ అయింది. సో ఈ సందర్భంగా రామిరెడ్డి గారిని, త్రిషని అభినందిద్దాము. అలాగే మీరు కూడా ఈ త్రిష విజయాన్ని అభినందించాలనుకుంటే తప్పకుండా కమెంట్స్లో తెలియజేయండి. మరి మీ లైఫ్లో కూడా మీరు ఏదైనా సాధించడానికి ఎవరైనా ఉంటే తప్పకుండా మీ కమెంట్స్లో తెలియజేయండి. With the signing off me Rachana.